ఈ 2 ఎకరాలు కూడా నాని ఇస్తాడు. మొక్కలైంది మోటార్ సైకిల్ ఏదో వచ్చి ఈ ఇంటికాడ నుంచి నానిది ఉంది, ఫెన్సింగ్ వేసింది. మొక్కలేదు దాంట్లో, కొబ్బరి మొక్కలే ఉన్నాయి, కోకో మొక్కలు వేయాలి. సరదాగా ఏమైనా మోటార్ సైకిల్ ఏమైనా వచ్చినా, అది విఐపీలో ఏమైనా తీసుకొచ్చినా తక్కువ దాంట్లో పెట్టుకోవాలి. 2 ఎకరాలు అయితే టర్నింగ్ రాదు. ఒక ఆర్టీసీ బస్సు కానీ ఇంకోటి కానీ, అంటే ఓన్లీ టెంపుల్ సంబంధించిన వాళ్ళు యాత్రలు తీశారు కాబట్టి ఆర్టీసీ బస్సు మనం ఆపలేం. కార్లు కానీ ఏవైనా వెళ్ళిపోయి చింతలపూడి నుంచి ఏలూరు అవన్నీ కూడా ఎప్పుడు నేను వచ్చాక మార్చేశాడు. మనం అక్కడే క్లోజ్ చేసేసుకుంటాం. బాబరాజు సెంటర్లో నుంచి అట్లా యూటర్న్ తీసుకుని బాబరాజుగూడెం ఊళ్ళోకి వెళ్ళి బాబరాజుగూడెం నుంచి దున్నపోతుపేట మీద రాయనపాలెం మీద అటు కౌకొండ అటు అటు వెళ్ళిపోతాం. ఏలూరు ఎవరు రారు, వాటర్ నెంబర్ టెంపుల్ కాడ వెళ్ళిపోతారు. మళ్ళీ అటు వచ్చిన విజయనగరం ప్రోగ్రామ్ అనుకోండి, మళ్ళీ విజయనగరం ఇచ్చి మళ్ళీ అక్కడ మనకి ఇబ్బంది అయిపోతుంది. అది అటు నుంచి కూడా అటు ఉంగూరు కాడ నుంచే అటు డైవర్ట్ చేశారు. ఓన్లీ టెంపుల్ సంబంధించిన వాళ్ళని ట్రాన్స్పోర్ట్ వెహికల్స్ అన్ని అటు వెళ్ళిపోతాయి. ఓన్లీ ప్యాసింజర్ వెహికల్స్ తిరుగుతాయి. కార్లు కూడా టెంపుల్ నుంచి వచ్చి కూడా ఇటు తీసుకుంటాం. మేము కూడా అటు వెళ్ళిపోతాము, ఏలూరు వెళ్ళిపోతాం, వెళ్ళిపోతాం. మీరు కొద్దిగా వీళ్ళతో మాట్లాడి సిద్ధార్థ వాళ్ళు కూడా పూర్తిగా పోలీస్ కంట్రోల్లో పెట్టాలి. ఈ తోటంతా కూడా పార్కింగ్ చేసుకున్నాం. ఆర్డీఓ గారు చిన్న గుంట ఒకటి ఉంది రోడ్డు పక్కన, ఇది అవ్వంగానే
వద్దులే వద్దులే.
అది రెవెన్యూ రికార్డు
రెవెన్యూ రికార్డులో ఏముంది సార్?
ఏముందో చూడాలి.
చూడాలి.
అది
బలగడే ఉందండి అది.
ఆ?
పూర్వం కావాల్సిన వాళ్ళందరూ తోకేస్తే చెరువులోకి వేసింది. బలగడ ఆన్లైన్.
కలగడలో ఉంది కదా, ఆ రికార్డు తీసుకుంటే దాన్ని మనం క్లీన్ చేసేస్తే మనకి భవిష్యత్తులో కూడా ఉపయోగపడితే ఎవడో ఎంక్రోచ్మెంట్ కూడా చేయకుండా ఉంటారు అవకాశం ఉంది. లైటింగ్ అయిపోతామా?
అందరికీ లైటింగ్ అది కదా.
లైటింగ్ అయిపోతామా? చుట్టూ ఉన్నాయా?
టెంపుల్ కమిటీ వాళ్ళు కట్టుకుంటారా?
ఏమని చెబుదాం, ఇక్కడ దాకా మనం ఏం చేయాలి కదా. ఈ లైట్లు కూడా మనం ఏం చేయండి.
సార్.
ఇటు ఒక 10 లైట్లు, ఇటు ఒక 10 లైట్లు.
మన కూటమి వచ్చాకే, మీ ఆర్డీఓకి వచ్చాకే
సార్, కొత్తగా వేసాం.
ఈ రోడ్డు వేసే లైట్లు వేసాం.
అవును, ఇది బ్రిడ్జ్ దాంతో పాటు వేశారు.
దాంతో పాటు ఈ లైటింగ్ వేపించి ఒక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉంది అక్కడ దాకా.
అవును, చూసాను సార్.
ఈ యువతల పక్క ఫెన్సింగ్ చేసాడు చూసారా, దాని కింద అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అది.
అవును.
మురిగిళ్ళిపోతా గేట్లోకి.
పెద్ద పైపులు అండి, మీటర్ పైపులు.
బాగా రెండు గేట్లు కూడా పెట్టారు.
పొడిపించు అయ్యో మొక్కలు దాని ఎదర ప్లాట్లు ఉన్నాయి.
సార్ సార్ సార్
అక్కడి నుంచే కార్లు ఆపేస్తాం,
సార్
బైక్ లో ఇక్కడ దాకా వదులుతాం.
సార్
ఇంకా లేదు కాదు కూడదు బాగా రష్ పెరిగిపోతుందంటే కొన్ని కార్లు వదులుతూ ఉంటాం ఇక్కడ ముందు చూసుకో ఎప్పటికప్పుడు.
అలాగే అలాగే.
ఇది సెట్స్ ఏమైనా అద్దె తెప్పించినా మీకు అది ఉందా? ఇస్తారు గవర్నమెంట్ ఉన్నాయా?
బండి.
తను ప్రభాకర్ చింతమనేని సార్.
సరే
సార్ ఇప్పుడు ఈ బలివే మహాశివరాత్రి సందర్భంగా కొద్దిగా క్రౌడ్ బాగా ఎక్కువ ఉంటుంది సార్.
సరే సరే.
లాస్ట్ ఇయర్ చాలా స్ట్రగుల్ అయింది. ఇద్దరు పిల్లలు కూడా అక్కడ చనిపోయారు కూడా. కొద్దిగా ఫోర్స్ కొద్దిగా ఎక్కువ ఇప్పించండి సార్. ఎస్పీ గారిని అడిగాను నిన్న. అడిగితే అక్కడెక్కడ కైకలూరులో ఉందండి, పట్టిసీమ ఉందండి, ఇక్కడ ఉందండి, కొద్దిగా టైట్ గా ఉందండి, మీరే వాలంటీర్గా కొంతమంది పురమాయించాలండి అంటున్నారు. మేము ఎంతమంది పురమాయించినా మా వల్ల అవుతుందా సార్? అది కొద్దిగా అడిషనల్గా ఇప్పించండి సార్. ఎందుకంటే బాగా ఇటు అటు పాత కృష్ణా జిల్లా నుంచి ఇటు వెస్ట్ గోదావరి నుంచి మొత్తం ఇటు పోలవరం దాకా అప్లాండ్ తెలంగాణ నుంచి కూడా వచ్చేది ఇదే. దీన్ని దక్షిణ కాశీ అంటారు ఈ శివాలయాన్ని. తమరు కూడా ఒకసారి వచ్చి దర్శనం చేసుకెళ్ళండి సార్. ఫ్యామిలీతో వచ్చి ఆ రోజు దర్శనం చేసుకెళ్ళండి సార్. ఆ రోజు తెల్లారు కూడా ఉంటది క్రౌడ్. తెల్లారు అమావాస్య అని అమావాస్య రోజు కూడా స్నానాలు చేస్తారనమాట. స్నానాలు కాకపోయినా వచ్చి దర్శనం చేసుకెళ్ళండి సార్ ఫ్యామిలీతో. బందోబస్తు కూడా ఎస్పీ గారికి ఒక మాట చెప్పండి సార్, నేను కూడా అడిగాను. మాట్లాడి thank you sir.